విశాఖ నగరం ప్రకృతి సౌందర్యానికి అంతర్జాతీయ స్థాయిలో పేరుగాంచిన విశాఖ నగరాన్ని ఎవరైనా ముద్దాడుకుంటారు. ఒకవైపు విశాలమైన సుందర సాగర తీరం, ఎత్తైన కొండలు, ఎత్తుపల్లాల జీవన విధానం, ప్రకృతి వరప్రసాదంగా లభించిన ఈ నగరానికి పెట్టని కోటలుగా నిలుస్తున్నాయి. ఈ సంగతి మనకందరికీ తెలిసిన విషయమే. కానీ దీని వెనుక కొన్ని చీకటి కోణాలు ఈ సుందర నగరాన్ని భ్రష్టు పట్టిస్తున్నాయి. విశాఖ నగరం ఇప్పుడు ఈవెంట్ల ముసుగులో వ్యభిచారానికి అడ్డాగా మారింది. సాగర తీరంలో ఖరీదైన హోటల్స్లో ఈ హైటెక్ వ్య‌భిచారం ఈవెంట్ నిర్వాహకులు నిర్వహిస్తున్నారు. అది సాధారణ ఓ మధ్యతరగతి కుటుంబం. ఇంటిల్లపాది పనిచేస్తే గాని పూట గడవటం చాలా కష్టం. కాస్త చదువుకుంది, దానికి తగ్గ అందం ఉంది, ఇంకేం ఉంది? ఆ యువతులకు గాలం వేసి డబ్బు ఎరగా చూపటం సర్దుకుపోతే పర్వాలేదు, కాదని ఎదురు తిరిగితే బెదిరించి మరీ ఈ రొంపిలోకి లాగుతారు. ఈ ఈవెంట్స్లో పనిచేస్తున్న చాలామంది అమ్మాయిలు ఆర్థిక ఇబ్బందుల్లో ఉండి జీవనం కొనసాగిస్తున్న వారే. ఈవెంట్స్ నిర్వాహకులకు కూడా ఇటువంటి వారే కావాలి. ఇటీవల నగరంలో రేవ్ పార్టీ కల్చర్ ఎక్కువైంది. నగరంలో ప్రతిరోజు ఏదో ఓ చోట ఇటువంటి పార్టీలు నిర్వహిస్తూ బిగ్ షాట్స్ రాజకీయ నాయకుల కుమారులకు డ్రగ్స్ను, విదేశీ మద్యాన్ని వాళ్ళ దగ్గర పనిచేస్తున్న యువతులను అందిస్తూ కోట్లకు పడగలెత్తారు. ఒకప్పుడు పూటకు గడవని పోకిరి తిరుగులు తిరిగే కొందరు యువకులు ఇప్పుడు ఈ ఈవెంట్స్ నడుపుతూ ఖరీదైన కార్లు, భవంతుల్లో విలాసవంతమైన జీవితం గడుపుతున్నారు. ఈవెంట్స్ నిర్వాహకులపై ఎవరైనా అమ్మాయిలు ఎదురు తిరిగితే ఈ ఈవెంట్స్ నిర్వాహకుల చేత బిస్కెట్లు తిన్న పోలీసులతో బెదిరింపులు పాల్పడుతున్నారని కొందరు యువతుల ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా నగర పోలీస్ కమిషనర్ ఇటువంటి ఈవెంట్స్ నిర్వాహకులపై స్పెషల్ డ్రైవ్ నిర్వహించాలని నగర ప్రజలు కోరుకుంటున్నారు.